అందరికీ నమస్కారం. నేను 2002లో మొట్టమొదటి ఉద్యోగము నేను లక్ష్మీదేవి కాలువ అని మోత్కూరు మండలం ఉంటే ఇప్పుడు అడ్డగూడూరు మండలం అయింది. అక్కడ నేను ఫస్ట్ ఉద్యోగం చేసేటప్పుడు పక్కన 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ధర్మారం అనే ఇదే ఊరు, ఈ ఇంట్లోనే నేను ఉండేవాడిని. మొట్టమొదట నాకు 2002లో ఉద్యోగం వచ్చినప్పుడు, ఇప్పుడు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ గారి యొక్క సొంత ఊరు కూడా ఇది. అని ఆ టైంలో 2002లో నేను ఆ లక్ష్మీదేవి కాలువలో నాకు ఉండడానికి మరి రూము దొరకకపోతే నేను ఇక్కడ ధర్మారంలో 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ధర్మారంలో ఇదే ఇంట్లో మొట్టమొదట నేను ఇక్కడ ఉండడం జరిగింది. వీళ్ళు గౌడ్సే. మరి అంతకుముందు వీళ్ళు హైదరాబాద్లో ఉపాధి కోసం వేరే ప్రాంతానికి వెళ్ళారు. అప్పుడు వీళ్ళు ఖాళీగా ఇల్లు ఎవరు లేకుండేది. కాకుంటే నాకు ఈ రూమ్ ఇప్పుడు ఒక్కనే కాబట్టి ఈ రూమ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఇది రేకుల రూమే కాకుంటే ఈ విధంగా ఈ కిచెన్ ఇవన్నీ కూడా లేవు. నేను చిన్న స్టవ్ తీసుకొని మా అమ్మ నేను వచ్చి ఈ ఇంట్లోనే ఈ చిన్న రూమ్లోనే ఇక్కడ చిన్న చిన్న టీవీ పెట్టుకొని ఇక్కడ పిల్లలు కూడా చాలామంది వచ్చేది, ట్యూషన్ అని ఇవన్నీ కూడా నేను ఆటలు ఆడుకునేవాడిని బయట. తర్వాత రోజు ఇక్కడి నుంచి నడుచుకుంటూ కొన్ని రోజులు పోయినా తర్వాత సైకిల్ తెచ్చుకున్నాను. తర్వాత సైకిల్ మీద నేను లక్ష్మీదేవి కాలువకు వెళ్ళేవాడిని. ఈ రూమ్లోనే ఈ ఇంట్లోనే ఉండేవాడిని. ఆ తర్వాత కూడా వీళ్ళు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను ఈ ఇంట్లోనే ఉండేవాడిని. వీళ్ళందరితోటి చాలా కలివిడిగా వీళ్ళందరూ కూడా నన్ను ఒక సొంత వ్యక్తిగా మరి చూసుకునేవాళ్ళు. అన్న అని తమ్ముడు అని మేమందరం కూడా ఇట్లా పిలుచుకుంటూ ఉండేవాళ్ళం. ఇతనే అంటే మా ఫంక్షన్లు అయినా ఏదైనా ఇప్పటికీ మేము వచ్చిపోతుంటాం. మంచిగా బంధుత్వం లాగానే జస్ట్ మేము కలిసిపోయి ఉంటాం. మా దగ్గర ఏం జరిగినా మేము పిలుస్తాం, మా అక్కడికి వస్తారు. వీళ్ళ దగ్గర ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా కానీ పిలుస్తుంటారు, నేను వస్తుంటాను. ఈయన అన్న, నువ్వు మామూలుగా అంటే హైదరాబాద్కి అప్పుడు పోయినావు కదా, అక్కడ ఏం పని చేసేవారు, మళ్ళీ తర్వాత ఇక్కడ ఎప్పుడు వచ్చినావు?
అప్పుడు నేను హైదరాబాద్కు కూలి కోసం అని వెళ్ళిపోయినాం. ఆ తర్వాత ఇక పిల్లలు పెద్దవాళ్ళు అవుతా ఉంటే మళ్ళీ ధర్మారం వచ్చి మంచిగా సెంటరింగ్ తీసుకున్నాం. సెంటరింగ్ తీసుకొని అవన్నీ చేసుకుంటా వ్యవసాయం చేసుకుంటా.
సెంటరింగ్ వర్క్ తోటి అవన్నీ చేసుకుంటూ వ్యవసాయం కూడా చేసుకుంటా మామూలుగా ఉంటాడు. ఈ విధంగా వదినే ఉండేది. మరి ఇలా కొడుకులు కూడా మామూలు ఇక్కడనే చదువుకునే వాళ్ళు. మరి వాళ్ళు కూడా ఇక్కడ నాతో పాటు మరి ఆడుకునే వాళ్ళు, ఇక్కడే ఉండేవాళ్ళు. ఇదే ఈ ఇల్లు వాళ్ళ ఫ్యామిలీ. ఈ చిన్న అబ్బాయి, ఇంకో పెద్ద అబ్బాయి ఇప్పుడు హైదరాబాద్లో చదువుకుంటున్నాడు. వీళ్ళు మరి అన్న వదినలాగా మొత్తం మీద మా బంధుత్వం లాగానే మేము ఇప్పటికైతే కలిసి ఉన్నాం. మరి ఈ విధంగానే మరి కొనసాగాలని కోరుకుంటున్నాను. నేను మొట్టమొదట లక్ష్మీదేవికాల ఉద్యోగం చేసేటప్పుడు ఇప్పుడు ఇంతకుముందు చూపించిన ధర్మారంలో ఈ ఇంట్లో ఉన్నాను కదా, అప్పుడు సెలవు వచ్చినప్పుడు కానీ మరి మామూలుగా అయితే ఆ బడిలో తినేది, తర్వాత మరి సాయంత్రం వచ్చిన తర్వాత నేను వండుకునేది. కానీ మరి బడి సెలవు వచ్చినప్పుడు నేను ఇక్కడే ఉండేది. మరి ఇక్కడ ఉన్నప్పుడు ఈ మామూలుగా నాయనమ్మ వండేది మామూలుగా అప్పుడు కూడా మామూలుగా ఇట్నే ఉండే, కాకుంటే పనికి పోయేది. పోయేదా పనికి? ఇప్పుడు పోతున్నావా? మరి నాకు అన్నం కూర వండి పెట్టి మామూలుగా పనికి పోయేది. ఇక నేను మామూలుగా ఆ మూడు పూటలు కూడా ఆ వండిన అన్నమే తిని ఇక్కడే ఉండేవాడిని. మరి చెప్పుగా ఎట్లా అప్పటి నుంచి ఏం చేసినావు నువ్వు ఇక?
ఏం చెయ్యలేదు, ఏముంది.
నీ పేరేం పేరు చెప్పు.
రాక్క కప్ప రాక్క.
ఇంటి పేరు చెప్పుగా. కప్పాల రామక్క, నీకు ఎంతమంది పిల్లలు చెప్పు ఇవన్నీ.
నాకు ఇద్దరు కొడుకు, మొన్న నలుగురు బిడ్డలు.
మరి ఎట్లా సాధినావు, ఎట్లా పెంచినావు?
ఎట్నో సారి నా దేవుడు ఇచ్చినట్టు.
మీ సొంత ఊరే ఊరు మరి? మీ అమ్మ ఊరు?
ఇదే మా అమ్మగారి ఇల్లు వల్లారా.
మీ అమ్మగారు ఊరు వల్లాల. అయితే నీకు ఎన్నేళ్ళు అప్పుడు పెళ్ళి అయింది?
వామ్మో, మా 9 ఏటిన పెళ్ళయింది.
పెళ్ళి 9 ఏటనే. ఈ విధంగా అంటే మొత్తం మీద ఆమె కష్టం చేస్తూ ఉన్నది. కాకుంటే నేనైతే ఇక్కడ ఉన్నప్పుడు నాకైతే మంచిగా వండి పెట్టేది, మంచిగా నన్ను చూసుకునేది. నాకెందుకు వండి పెట్టేది నువ్వు?
మా అయ్యో మా వండుకోరాని.
సరే, ఈ విధంగా అయితే ఈమె అయితే ముసలామె, మరి అప్పుడు నుంచి అయినా మంచిగా సరే యాక్టివ్గా ఉండేది. సరే, ఇక్కడ పెంకుటిల్లు ఉండేది, పెద్ద కొడుకు ఇంట్లోనే ఉండేది అప్పుడు. ఇది ఇప్పుడు ఈ స్లాబ్ ఇల్లు అయింది. ఈ బాబాయ్ ఏమో వీళ్ళ పెద్ద కొడుకు ఏమో మామూలుగా ఒడిశాకు పోయింది కదా, పెద్ద కొడుకు పెద్ద కోడలు ఈమెకు. ఇక వీళ్ళేమో అక్కడ తాళ్ళు ఎక్కడ పోయారు బాబాయ్?
ఒడిశాకు పోయినా, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఈ చిన్నపాలపూరి, పెదపాలపూరి, ముదినాపల్లి, పిడుగురాళ్ళ, అన్నీ తిరిగి కష్టం చేసి లాస్ట్ వ్యవసాయం చేసుకుంటున్నా.
అన్ని
వ్యవసాయం చేసి ఇంటికాడ ఉంటున్నా. ఇక ఎక్కడ తిరిగి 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 చేత కాకుండా అయినా ఇంటికాడ ఉన్నా.
ఇక అదే ఇక ఇప్పుడు మొత్తం మీద మళ్ళీ ఇప్పుడు ఆ పెంకుటిల్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడికి వచ్చి ఇక తర్వాత ఇల్లు కట్టుకొని తర్వాత ఒక ఇప్పుడు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు కూడా నరసింహ ఇక్కడే ఉండేవాళ్ళు, మంచిగా నాతో కూడా మంచిగా ఉండేటోడు.
మరి తర్వాత రూపాయలు సంపాదించుకొని టాప్.
ఇక్కడ చదువుకొని ఇప్పుడు ప్రస్తుతం అయితే నాకు పెళ్ళి అయింది. ఏమైనా పిల్లలు ఇప్పుడు పెద్ద కొడుకు,
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు.
పెద్ద కొడుకు ఇద్దరు కొడుకులు, ఇప్పుడు చిన్న కొడుకు ఉన్నాడు, మామూలు చదువుకుంటుండు.
ఇంకా పెళ్లి కాలేదు.
ఈ పెద్దవాళ్ళు అంటే ఈ పెద్ద బాబాయ్ పెద్ద చిన్న వీళ్ళ ఇంట్లోనే అప్పుడు ఈమె ఉండేది. ఈమె వండి పెట్టి నాకు ఆ రూమ్లో ఎంతమంది నేను ఇలా చూపెట్టిన ఆ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టి పోయేది.
అది
ఇక నేను ఆ విధంగా అక్కడే తిని ఉండేవాడిని.
అది
నా అంటే అప్పుడు పెళ్లి కాకముందుకు ముచ్చట ఇదంతా. పెళ్లి కాకముందుకు, పెళ్లి అయిన తర్వాత కూడా కొన్ని రోజులు ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఉండేది.
పెళ్లి కాకముందు ఇక్కడనే ఉండేది, ఇక్కడనే మంచిగా కలిసిమెలిసి ఉండేది.
ఆ తర్వాత ఇంకో చిన్న బాబాయ్ ఇంట్లో ఉండేది.
మా కొడుకుల వాళ్ళకి మంచిగా చూసుకునేది.
ఇప్పుడు చూపిస్తా ఆ ఇల్లు కూడా నేను మొత్తం. ఇక ఆ తర్వాత ఆ ఇల్లు వాళ్ళు మొత్తం వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఇంకో మా చిన్న బాబాయ్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళ చిన్న కొడుకు ఇంట్లోనే నేను ఆడ ఉండేది.
తలకాస
ఇప్పుడు వీళ్ళు ఉండకపోయేది కాబట్టి మొట్టమొదటి ఉద్యోగం వచ్చినప్పుడు ఈడ 3-4 ఏళ్ళు ఇక్కడే ఉన్న వీళ్ళందరూ కూడా నాకు మంచి పరిచయం.
ఫస్ట్ వచ్చింది ప్రారంభం ఈడికే, ఫస్ట్ ప్రారంభం ఈడికే.
అందరూ మంచిగా కుటుంబ సభ్యులాగా, ఒక కొడుకులాగా, ఒక మనమన్లాగా మంచిగా చూసుకునేది.
మా కొడుకులాగా చూసుకున్నాం, మా కొడుకులాగా పెంచినాం.
ఇప్పటికి కూడా మరి మా రాకపోకలు మా ఇంటికి వాళ్ళు వస్తారు, వాళ్ళ ఇంట్లో ఏ పండుగ అయినా పెళ్ళి అయినా పబ్బం అయినా నేను వస్తుంటాను, మా దగ్గర ఏం జరిగినా వాళ్ళు వస్తుంటారు.
వాళ్ళ ఇంటికి మేము పోతున్నాం, మా ఇంటికి వాళ్ళు వస్తారు, అది వాళ్ళైనా వస్తారు.
మరి ఆ విధంగా మరి మేమైతే ఇప్పటికీ కూడా కలిసిమెలిసి ఉన్నాం, భవిష్యత్తులో కూడా మేము కలిసిమెలిసి ఉంటాం.
అది.
మొట్టమొదట ఉద్యోగం చేసిన లక్ష్మీదేవి కాలంలో ఉన్నప్పుడు నేను ధర్మంలో ఉన్నాను చెప్పాను కదా. అంతకుముందు నేను మొట్టమొదట చూపించానుగా ఆ ఇంట్లో ఉన్నాను. ఆ తర్వాత ఓ ముసలామె ఆమె అప్పుడప్పుడు నాకు వండి పెట్టడం జరిగేది. అదే వాళ్ళ చిన్న కొడుకు ఇల్లు. ఇక్కడ నేను నా పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు నేను ఈ ఇంట్లో, అంటే వీళ్ళు వాళ్ళు హైదరాబాద్లో మరి బతక తెరువు కోసం పోయి మళ్ళీ వచ్చిన తర్వాత నేను ఆ ఇంట్లోకి వెళ్ళి ఈ ఇంట్లో, అంటే మామూలుగా వీళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగానే ఉన్నాను. వీళ్ళు నాకంటూ ఒక రూమ్ ఏమి ఇవ్వలే. అక్కడంటే నేను ఒక రూమ్ తీసుకున్నా కానీ ఇక్కడ నాకంటూ రూమ్ ఏం లేదు. వీళ్ళ ఇంట్లో ఉండేది. వీళ్ళకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డే. మరి వీళ్ళు కూడా వీళ్ళందరితోటి వాళ్ళు స్కూల్కి వెళ్తుండేది. మరి వీళ్ళ ఇంట్లోనే కలిసి ఉండేది, వీళ్ళ ఇంట్లోనే ఒక సభ్యునిగా ఉండేది, వీళ్ళ ఇంట్లోనే ఒక కొడుకులాగా, పెద్ద కొడుకులాగా నేను వీళ్ళ ఇంట్లోనే ఉన్నాను అన్నట్టు.
కలిసి ఉన్నాం.
ఇది మామూలుగా ఈ పరిసర ప్రాంతాలు, ఇదంతా పక్కన పొలాలు, ఇట్లా ఇది చివరికి ఉంటుంది. జస్ట్ ఇక్కడ వీళ్ళకు పశువులు, మామూలుగా ఇలా వ్యవసాయము, ఇక్కడ పశువులు ఉండేది. ఇవన్నీ కూడా నేను ఇదే ప్లేస్లో నేను తిరుగుతూ ఇక్కడే సాయంత్రం ఉదయం చదువుకుంటూ, మామూలుగా బడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడనే ఆడుకుంటూ ఈ ఊరు వాళ్ళతోటి ఇక్కడ ఆడుకుంటూ ఇదే ఇంట్లో ఉండేవాడిని. మరి వీళ్ళు ఎక్కడ కూడా నా నుంచి ఏమీ ఆశించలేదు. వాళ్ళు జస్ట్ మరి నేను అక్కడి నుంచి కూడా మధ్యాహ్న భోజనం ఆ బడిలో తిన్నా కానీ ఉదయం పొద్దుగానే నాకు వండి పెట్టేది. ఈ ఇంట్లోనే ఈ చిన్నమ్మనే వండి పెట్టేది. మరి ఈమెకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డే.
ఒక బిడ్డ. మేము ఒక కొడుకులాగా చూసుకున్నాం.
ఇప్పుడు
ఒక్కనే వండి పెట్టినాం మేము. ఏ రెండులే అవి వండుకోలేదు, ఏం చేయలేడు. అయ్యో నా కొడుకు కదా అని మేము ఉంచుకున్నాం, మా ఇంట్లోనే ఉన్నాడు.
నేను ఆ ఇంట్లోకి వెళ్ళి ఉన్నప్పుడు మా ఇంట్లో ఉందిరా అయ్యా మేము ఉంటాము అని బాబాయ్ అయినా చిన్నమ్మ అయినా మా ఎందుకు నువ్వు ఎక్కడ ఇంకో కిరాయి ఎందుకు ఏడెందుకు మా ఇంట్లోనే ఉండని ఇల్లు ఉంచుకొని మంచిగా నాకైతే ఉదయం పొద్దున్నే మరి 8 గంటల వరకే నాకు అన్నం కూర వండి పెట్టి నేను తిని నేను బడికి పోయేటోని.
ఒక్కడే ఎందుకుంటావు, తీసుకో
సరే మధ్యాహ్నం అయితే స్కూల్లో తినేవాడిని. మళ్ళీ సాయంత్రం సరే అక్కడ ఒక టిఫిన్ బాక్స్ తెచ్చినా కానీ ఈ ఇంట్లోనే వీళ్ళు తినేది, నేను తెచ్చిన టిఫిన్ బాక్స్ వాళ్ళు తినేది. మరి మళ్ళీ వేడి వేడి అన్నం వేడి వేడి కూర మళ్ళీ వాళ్ళు వండింది నాకు వేసేవాళ్ళు.
తినేది మాతోనే.
మరి ఇట్లా నేను ఈ ఇంట్లోనే ఒక దగ్గరే పడుకునే వాళ్ళం. మొత్తం మీద నేను ఒక కుటుంబ సభ్యునిగానే ఇలా పెద్ద కొడుకులాగానే ఉన్నా. తర్వాత వీళ్ళు మంచి అయినా శుభకార్యం చేయడం అన్నిటికి కూడా మా ఇంటికి వాళ్ళు వస్తారు. మరి వీళ్ళింటికి నేను ఇంకా వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం.
వాళ్ళ ఇంటికి మేము పోతాం.
ఇలా కొడుకులు తర్వాత ఇలా బిడ్డే, ఇప్పుడు చెల్లె, అందరూ కూడా మంచిగా ఇప్పుడు ఒక కుటుంబ సభ్యుల సొంతం బాబాయ్, చిన్నమ్మ అంతా ఒక సభ్యులుగా నేనైతే ఇక్కడ ఉన్నాను. వాళ్ళు కూడా నన్ను అట్లనే ఉంచుకున్నారు, నేను కూడా మరి ఆ విధంగానే ఉన్నాను. ఈ ఇంట్లోనే ఇది కూడా ముందు రేకుల ఇల్లు, తర్వాత అక్కడ వెనక కూడా రేకులే కదా, వెనక పెంకల ఇల్లు. జస్ట్ ఈ ఇంట్లోనే అప్పటి నుంచి ఇలానే ఉంది. 20 ఏళ్ళ కింద 2002 అంటే 5 ఆ ప్రాంతంలో దాదాపుగా ఈ ఇంట్లోనే నేను ఇక్కడ రేకులు ముందుగా తర్వాత వేసారు. ఇది మామూలుగా జస్ట్ ఇట్లా ఒక ఇల్లు లాగా, జస్ట్ ఇది పెంకటి ఇల్లు అట్లా ఉంటుంది. ఈ ఇంట్లోనే నేను జస్ట్ ఉన్నాను. ఇక ఈ చిన్నమ్మ వండి పెట్టడం వీళ్ళంతా కూడా బాబాయ్ వాళ్ళంటే వ్యవసాయం చేస్తూ చేసేవాళ్ళు. నేను ఇక్కడ పక్క ఉండి బిక్కేరు, ఇక పొలాలు ఇవన్నీ ఉండేది. ఎప్పుడన్నా పోతే సెలవులలో ఉంటే అటు పోయేది, లేకపోతే ఇక్కడనే ఇంట్లోనే ఉండేది. మరి నాకైతే వీళ్ళు చాలా బాగా చూసుకున్నారు. మరి వీళ్ళందరినీ అయితే నేను మర్చిపోలేను. ఈ చిన్నమ్మ, మీ పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక?
ఏముంది, హైదరాబాద్లో ఉందయ్యా, అక్కడనే ఉంటారు.
ఇప్పుడు పిల్లలు హైదరాబాద్లో బిడ్డ పెళ్లి చేయడం జరిగింది.
పెళ్లి చేసిన ఇద్దరు కొడుకులు, పెద్ద తమ్మునికి ఇద్దరు,
బిడ్డకు ఇద్దరు కొడుకులా? పిల్లలకు పెద్ద కొడుకు ఇద్దరు,
ఒక కొడుకు ఒక బిడ్డ, చిన్న తమ్మునికి ఒక బిడ్డ.
చిన్న మొత్తం మీద అందరి పెళ్ళిళ్ళు అయితే చేసి ఇప్పుడైతే ప్రస్తుతం వీళ్ళిద్దరే ఉంటారు. ఇంకా కూడా కష్టం చేసుకొని బతుంటారు.
బతున్నాం.
వ్యవసాయము, పశువులు నిరంతరం ఎప్పుడు ఇలా పనులలోనే ఉంటారు. సరే, అప్పుడైతే నేను ఉన్నప్పుడైతే నాకు ఉదయం మాత్రం నాకు వండి పెట్టి వాళ్ళ పనులు వాళ్ళు పోయేటోళ్ళు, నేను బడికి పోయేటోని. నేను సాయంత్రం వచ్చి నేను కూడా ఇక్కడ వీళ్ళు లేకున్నా నేనే తలుపు తీసుకొని నేనే మొత్తం మీద మంచిగా అట్లా అయితే ఉన్నాం. మరి ఈ విధంగానే మరి భవిష్యత్తులో కూడా ఉండాలని కూడా కోరుకుంటున్నా. మరి వీళ్ళందరూ కూడా నాకు సాయం చేసినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సరే, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ కలుసుకుందాం.